శ్రీధర్ గారు రాసినటువంటి అరవింద నేత్ర యాభై రెండవ భాగం. నందు, ఓయ్ నందు, సిస్టంలో వర్క్ చేసుకుంటూ ఆ ఏంటి ఏంటేంటి నాకు బోర్ కొడుతుంది. అయితే నన్నేం చేయమంటావు? సరదాగా అలా డేట్కి వెళ్దామా? డేట్కా అంటూ కుర్చీలో నుండి ఎగిరిపడ్డాడు ఆనంద్. ఏంట్రా అలా అంటావు? అదే అరవింద్ అయితే నేను పిలవగానే వస్తాడు తెలుసా? వాడు లేకి కదా నన్ను తింటున్నావు. అంతేగా మరి, మల్లె పువ్వు పక్కనుంటే ఎవరన్నా కాగితం పువ్వును చూస్తారా? నువ్వు అంతే. అమ్మని ఎంత మాట అన్నావే, ఫ్రెండు నని కొంచెం కూడా నీకు విశ్వాసం లేదే. పోరా, నాకెవ్వరైనా అరవింద్ తర్వాతే. తనేమో పెళ్ళాంతో చెట్టా పట్టాలేసుకుని హనీమూన్కి వెళ్ళిపోయాడు. వాడి పెళ్ళాంతో వెళ్ళక నీతో వెళ్తాడనుకున్నావా? పెద్ద చెప్పావులే. ఆవిడ గారితో ఈ ఒక్కసారే వెళ్ళాడేమో. మేమిద్దరం కలిసి ఎన్ని ట్రిప్పులకి వెళ్ళుంటాం. మీరు వెళ్ళింది ట్రిప్పుకి, వాళ్ళు వెళ్ళింది హనీమూన్ ట్రిప్పుకి. రెండిటికి చాలా తేడా ఉంది పాప. ఉక్రోషంగా, ఏం తేడా లేదు, అక్కడుంది అరవిందే, ఇక్కడుంది అరవిందే. నిజమే కానీ అక్కడుంది తాళి కట్టిన పెళ్ళం, మరిక్కడుందేమో అంటూ ఏదో చెప్పబోయి స్టెల్లా కళ్ళల్లో కనిపిస్తున్న కోపాన్ని చూసి గుటకలు మింగుతుంటే, నువ్వేం చెప్పాలనుకున్నావో నాకు తెలుసురా, కానీ ఎవరెన్ని చెప్పినా ఏం చేసినా నన్ను అరవింద్ని వేరు చేయలేరు, గుర్తుపెట్టుకోండి హుం అంటూ ముఖం తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఈ మధ్య దీని పిచ్చికి అంతే లేకుండా పోతుంది అనుకుని తల కొట్టుకున్నాడు ఆనంద్. అవును, అరవింద్ ఏంటి ఇంతవరకు నాకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు, నేనంటే మరీ లెక్క లేకుండా పోయింది అనుకుంటూ అరవింద్కి ఫోన్ చేసింది స్టెల్లా. నేత్ర, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఎంట్రీ పాస్ తీసుకొస్తానంటూ అరవింద్ లోపలికి వెళ్ళడం, స్టెల్లా కాల్ చేయడం ఒకేసారి జరిగితే my sweet devil అని టైప్ చేస్తున్న నేమ్ చూసి స్వీట్ డెవిలా ఎవరు అనుకుంటూ లిఫ్ట్ చేయగానే, ఏంటి డార్లింగ్ ఇది, నీ పెళ్ళాం మత్తులో పడి నన్ను మర్చిపోయావా? అంతేలే, అందుకే అంటారు ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్మలు వాడెక్కువ అని. నువ్వొక్క ఫోన్ కూడా చేయకపోయేసరికి నీ గురించి ఎంతలా తప్పిస్తున్నానో తెలుసా? స్టెల్లా గొంతు గుర్తుపట్టిన నేత్ర అసహనంగా ఫీల్ అవుతూ, ఇదేంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది, ఎంత క్లోజ్ అయితే మాత్రం మరీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడుతుందా? ఏంటి డార్లింగ్ మాట్లాడావు, నిజంగానే నన్ను మర్చిపోయావా? విసుగ్గా, ఏయ్ ఫోన్ చేసినప్పుడు అవతల లిఫ్ట్ చేసింది ఎవరో తెలుసుకుని మాట్లాడడం నేర్చుకో అనగానే, నేత్ర నువ్వా? ఇది అరవింద్ ఫోన్ కదా, నువ్వెందుకు ఎత్తావు? ఆయన నా మొగుడు కాబట్టి ఎత్తాను. సర్లే, అరవింద్ ఎలా ఉన్నాడు, ఇద్దరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారా అని ఉడుక్కుంటూ అడుగుతుంటే, మొగుడు పెళ్ళాలన్నాక హనీమూన్లో ఎంజాయ్ చేస్తారు, ఫ్యాషన్ షోలో ర్యాంప్ వాక్ చేయరు, ఆ మాత్రం తెలీదా నీకు? అయినా పరాయి మగాడితో ఇష్టం వచ్చినట్టు ఏంటా మాటలు? ఇంతకు ముందంటే పెళ్లి కాలేదు ఓకే, ఇప్పుడు అరవింద్కి పెళ్ళయింది, భార్య ఉంది, టైం కాని టైంలో ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయకూడదనే మినిమం కామన్ సెన్స్ లేదా నీకు? ఎందుకు లేదు, నాకు కామన్ సెన్స్ చాలానే ఉంది. కానీ నా దృష్టిలో అరవింద్కి పెళ్ళైనా కాకపోయినా ఎప్పటికీ తన ఫస్ట్ వైఫ్ని నేనే, అది గుర్తుపెట్టుకో. ఆఖరికి నువ్వైనా నా తర్వాతే.
అరవింద్ వస్తే నేను కాల్ చేశానని చెప్పు, నాకు కాల్ చేయమని కూడా చెప్పు, చెప్పకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని బెదిరిస్తున్నట్టుగా చెప్పి కాల్ కట్ చేసింది స్టెల్లా. ఎంత ధైర్యం దీనికి, నాతోనే ఇలా మాట్లాడుతుంది అనుకుంటూ పళ్ళు నూరుతుంటే, నేత్ర వెళ్దామా అంటూ వచ్చిన అరవింద్ కోపంతో పళ్ళు నూరుతున్న నేత్రని చూసి, ఏమైంది అలా ఉన్నావు? విసురుగా తన చేతిలో ఫోన్ పెట్టి ఎక్కడికో దూరంగా వెళ్తే ఏమైంది అనుకుంటూ కాల్ హిస్టరీలో స్టెల్లా నెంబర్ చూసి నవ్వుకుని నేత్రని వెనక నుండి చుట్టేసి, అదేమైనా పిచ్చిగా మాట్లాడిందా? పిచ్చిగా కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. నేత్ర, తను నాకు నీ మోడలని నాకు తెలుసు, మొదటి నుండి నీతోనే ఉందని కూడా తెలుసు. కానీ దేనికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి. నీకిప్పుడు పెళ్ళైంది, మనిద్దరం హనీమూన్కి వస్తే డార్లింగ్ నువ్వు నాతో మాట్లాడట్లేదేంటి, నాకేడుపొస్తుంది అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఏంటర్థం? మన మధ్యలోకి ఇంటర్ఫేర్ అవ్వడానికి అది ఏమెవరు నీకు ఫోన్ చేసి అంత చొరవగా మాట్లాడుతుంది అని ఆవేశంగా అంటుంటే, ఎప్పుడూ లేనిది నేత్ర ఇంత ఆవేశంగా మాట్లాడడం చూసి సన్నగా నవ్వి, ఏంటి ఇదంతా జలసీనా? నువ్వేదనుకుంటే అదే అంటూ కోపంగా తనని విడిపించుకుంది. నేత్ర, నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. స్టెల్లా మనసులో ఏమనుకుంటే అదే చెప్పేస్తుంది. అది అందరి దగ్గర, నా దగ్గర కాదని దానికి చెప్పు. సరే నేను చెప్తాలే. అంతేకాదు, అఫీషియల్గా తప్ప నార్మల్గా నువ్వు దాన్ని మీట్ అవ్వడానికి మాట్లాడడానికి కూడా వీల్లేదు. అమ్మో, ఈ ముక్క స్టెల్లాతో చెప్తే నా పీక పట్టుకుంటుంది. ప్రస్తుతానికి ఎలాగోలా నేత్రని కూల్ చేయాలి అనుకుంటూ, ఓకే ఓకే ఆఫీస్లో తప్ప తనతో నార్మల్గా అస్సలు మాట్లాడను, ఓకేనా అని తనని దగ్గరికి తీసుకోవడంతో, అది నీతో అంత క్లోజ్గా మాట్లాడుతుందంటే నాకు నిజంగా నచ్చట్లేదు అరవింద్. ఓకే డార్లింగ్, నేను చూసుకుంటానని చెప్పాను కదా, లివ్ it. మన మధ్య మరొకరి టాపిక్ వద్దు, పదా అంటూ తన భుజం మీద చెయ్యేసి లోపలికి తీసుకెళ్లాడు. వయసు వేడికి వద్దంటున్నా వస్తున్న కొత్త కోరికలు ఒళ్ళంతా గిలిగింతలు పెడుతుంటే బెడ్ మీద వెల్లకిలా పడుకుని అందరికంటే నువ్వే చాలా అందంగా ఉన్నావు, you are so sweet అంటూ నిక్కీ తనని హగ్ చేసుకోవడం పదే పదే గుర్తొచ్చి సిగ్గుపడుతూ బోర్లా తిరిగి, నిజంగా నేను అందంగా ఉన్నానా నిక్కీ? అది నిజమో కాదో తెలియదు కానీ ఆ మాట నువ్వు చెప్తుంటే చాలా బాగుంది. నీ మాటల్లో ఏదో మ్యాజిక్ ఉంది నిక్కీ. నువ్వెక్కడుంటే ఆ ప్లేస్ అంతా సరదాగా అల్లరిగా ఉంటుంది. అన్నిటినీ మించి నిన్ను చూసే కొద్దీ దాంట్లో నాకే తెలియని కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి. వీటికి అర్థమేంటో, ఎందుకు నీ గురించి మాత్రమే నేను ఇంతలా ఆలోచిస్తున్నానో నాకు అర్థం కావట్లేదు అనుకుంటూ పిల్లోలో ముఖం దాచుకుని తన మనసులో రేగే ఆలోచనలకి అర్థాన్ని వెతుకుతుంది అన్విత.
రోజుకొక కొత్త వింతలా అరవింద్తో ఇటలీ ప్రయాణం సాగుతూ ఒళ్ళు అలుస్తుంటే రాత్రిళ్ళు అతని నులివెచ్చని కౌగిట్లో అలసిన శరీరాన్ని సేద తీర్చుకుంటుంది నేత్ర. అలసిన అతని గుండె మీద సేద తీరుతూ పచ్చని దేహం మీద నల్లగా మెరుస్తున్న వెంట్రుకలని లాగుతూ, ఇక్కడ నా పేరు టాటూ వేయించుకోవచ్చుగా? ఎందుకు? నేనంటే చాలా ఇష్టమని చెప్తావు, ఆ మాత్రం వేయించుకోలేదా? టాటూ వేయించుకుంటేనే ఇష్టమున్నట్టా అని కాదులే, కానీ నా మీద మా ఆయనకి ఎంత ప్రేముందో తెలుసుకోవాలనుంది అంటుంటే నవ్వి ఊరుకున్నాడు. లీనింగ్ టవర్ ఆఫ్ పిసా నీ దగ్గరగా చూస్తున్న నేత్ర ఆనందానికి హద్దే లేదు. నచ్చిందా? చాలా బాగుంది. నిజంగా దీన్ని నేను నా లైఫ్లో చూస్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూనే అరవింద్ని హత్తుకొని ఆ టవర్ కనిపించేలా సెల్ఫీస్ తీసుకుంటూ ఆ ప్లేస్ మొత్తం తిరుగుతుంటే, అరవింద్ మనకి పిల్లలు పుట్టాక మళ్ళీ ఒకసారి ఇక్కడికి వద్దామా అంటున్నా సమాధానం రాకపోవడంతో వెనక్కి తిరిగిన నేత్రకి ఆ చుట్టుపక్కల ఎక్కడ అరవింద్ కనిపించలేదు. ఎక్కడికెళ్ళాడు అనుకుంటూ అరవింద్ అని అరుస్తూ తన కోసం చూస్తుంటే ఒకచోట టాటూ వేయించుకుంటూ కనపడడంతో పరుగున అక్కడికి వెళ్ళి అతని పక్కకు లాగేసింది. కానీ అప్పటికే నేత్ర అరవింద్ అనే పేరు అరవింద్ గుండెల మీద పచ్చలా పడిపోతే ఏడుస్తూ, ఏంటిది, నువ్వేం చేసావో నీకైనా తెలుస్తుందా? నువ్వే అడిగావుగా నీ మీద ప్రేమ నిజమా కాదా చూపించమని. నేనేదో సరదా కన్నాను. అయినా పచ్చపొట్టు వేసుకుంటేనే ప్రేమున్నట్టా? ఇదెంత నొప్పిగా ఉంటుందో తెలుసా? ఇది వేసుకోనంత మాత్రాన నీ మీద ప్రేమ లేనట్టు కూడా కాదు. కానీ నువ్వంతలా అడిగాక ఆలోచించడంలో అర్థం లేదు. అందుకే వేయించుకున్నాను. ఇంకెప్పుడు నువ్వు నా గుండెల మీద ఉంటావు అని నవ్వుతుంటే, చాలే బుద్ధి లేకపోతే సరి అంటూ ప్రేమగా ఆ పేరుని తడుముతూ, నొప్పిగా ఉందా? అదెంతసేపు, తగ్గిపోతుందిలే అంటూ షర్ట్ వేసుకోగానే గట్టిగా అతన్ని చుట్టుకుని ఏడుస్తూ I'm sorry, I'm so sorry అంటుంటే, అబ్బా నువ్విలా ఏడ్చి మూడ్ మొత్తం పాడు చేయకు అంటూ బలవంతంగా తన ఏడుపు మాన్పించాడు అరవింద్. ఇంతలో నేత్ర ఫోన్ రింగ్ అవ్వడంతో విక్కీ నెంబర్ చూసిన నేత్ర ఆన్ చేయబోయేంతలో, నేత్ర ఇటు చూసావా? ఇది ఇటలీలోనే పెద్ద హిల్ స్టేషన్. ఇక్కడి నుండి చూస్తే సిటీ మొత్తం చాలా అందంగా కనిపిస్తుంది అంటూ నేత్ర చేయి పట్టుకున్నాడు. ఫోన్లో కనిపిస్తున్న విక్కీ నెంబర్ చూసి అసహనంగా లైన్ కట్ చేసి అరవింద్ వెనకే వెళ్ళింది నేత్ర. కొండ ఎడ్జ్ దగ్గరికి వచ్చి చూపిస్తుంటే అత్యద్భుతంగా కనిపిస్తున్న వెనిస్ నగర అందాన్ని చూస్తూ వెనుక నుండి ఆమెను హత్తుకొని, నచ్చిందా? చాలా బాగుంది అంటూనే వెనక్కి తిరిగింది నేత్ర. అంత పైనుండి కిందకి చూసేసరికి భయంతో కళ్ళు తిరిగి అరవింద్ అంటూ అతన్ని చుట్టుకుంది. తనని దూరం జరిపి, రిలాక్స్ నేత్ర, నేనిక్కడే ఉన్నాను కదా అంటూ తన వెన్ను మీద నిమురుతుంటే, అవును నువ్వు నా పక్కనుంటే నాకేం కాదు అంటూనే తనని చుట్టుకుపోయింది నేత్ర.